Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇది మరో కొత్త స్టోరీ, my girl. Vizag నగరం అనగానే అందరికీ బాగా గుర్తుకు వచ్చేది బీచ్. నీలాల సముద్ర తీరం, అందంగా అలరించే అలలు, సాయంత్రం అయితే దాని హొయలు. అబ్బో చూడతరమా! అప్పుడే బీచ్లోకి ఎంటర్ అయింది. వెలుగు చీకట్లు జంటగా జట్టకట్టిన వేళ నీలాల సముద్ర అలలు నెలరాజును అందుకోవటానికి ఆకాశానికి నిచ్చెన వేస్తుంటే చుట్టూ చల్లని గాలి తిమ్మెర్లు. ఆ గాలిని చీల్చుకుంటూ వచ్చింది అక్కడికి ఒక కాస్ట్లీ కార్. అందులో నుంచి దిగాడు ఒక 38 ఏళ్ల వ్యక్తి. లోపల ఇంకొక వ్యక్తి చేయి అందించగానే ఆ చేతిని పట్టుకొని దిగాడు అతని కొడుకు 11 ఏళ్ల అబ్బాయి. డాడ్ ఇక్కడికి ఎందుకు అనగానే, నువ్వు అడిగిన సర్ప్రైజ్ ఇక్కడే ఉంది కన్నా. మార్నింగ్ చెప్పాను కదా ఈ బర్త్డే నీకు మెమరబుల్గా ఉండిపోతుందని, పద అంటూ బీచ్ లోపలికి తీసుకొని వెళ్ళాడు. లోపలికి వెళ్లే కొంది ఆ అబ్బాయి కళ్ళలో బ్రైట్ స్మైల్ మొదలైంది. ఇక్కడ చాలామంది పిల్లలు ఆడుకుంటున్నారు. అబ్బాయిని తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గర నిలబెట్టగానే పిల్లలందరూ వచ్చి ఇక్కడ నిలబడండి అంటూ అందరినీ ఒకరి తర్వాత ఒకరి, ఒకరు వెనకాల ఒకరు పిల్లలు నిలబెట్టారు ఆయమ్మలు. అందరిని చూసిన ఆ వ్యక్తి, మార్నింగ్ చెప్పాను కదా నా కొడుకు బర్త్డే అని, అందరూ విష్ చేస్తారా అనగానే హ్యాపీ బర్త్డే టు you అంటూ కోరస్గా విష్ చేశారు పిల్లలందరూ. ఆ పిల్లవాడు తండ్రి వైపు చూస్తూ thank you so much dad అన్నాడు. వాళ్ళందరూ ఒక ఆర్ఫన్కి సంబంధించిన పిల్లలు. ఆ పిల్లవాడు ప్రతి సంవత్సరం వాళ్ళ డాడీని ఏదో ఒక డిఫరెంట్గా చేయండి అని అడిగేవాడు. ఈసారి అందుకే చాలా డిఫరెంట్గా థింక్ చేసి తన కొడుకు బర్త్డే మెమరబుల్గా నిలిచిపోవాలని, అలాగే కొంతమంది పిల్లల భవిష్యత్తుకి బాటలు వేయాలని నిర్ణయం తీసుకున్నాడు ఆ తండ్రి. ఆర్ఫన్ ఒక వ్యక్తి దగ్గర వచ్చి సహాయం ఈ జన్మలో మర్చిపోలేం సార్. ఈరోజు పిల్లలు ఇంత సంతోషంగా గడిపారంటే మాటల్లో వర్ణించలేము ఆనందాన్ని. ఎవరో ఒకరు ఆర్ఫన్కి వస్తూనే ఉంటారు. వచ్చేవాళ్ళు చాక్లెట్లు లేదంటే ఒక పూట బిర్యానీ పెట్టిస్తే 4 ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తామంటారు. కానీ మీరు చాలా మంచివాళ్ళు సార్ అని వాళ్ళు పొగడగానే, కోసం నేను స్పెషల్గా ఏం చేయలేదమ్మా, ఇదంతా కూడా నా పెద్ద కొడుకు కోసం చేశాను. ఇదంతా కూడా నా పెద్ద కొడుకు కోసం చేశాను. నాకు ఉన్నంతలో సహాయం చేయాలనుకున్నాను, చేశాను. మీరు పొగిడేంత గొప్ప వ్యక్తిని కాదు అని చెప్పాడు. ఆ పిల్లల కోసం కొన్ని కుర్చీలు, బెంచీలు సిద్ధం చేసి వాళ్ళని అక్కడ కూర్చోపెట్టగానే వాళ్ళ కోసం snacks, cakes, chocolates, ice creams అంటూ ఫుడ్ని అరేంజ్ చేయించాడు ఆ వ్యక్తి. ఆ పిల్లవాడు అక్కడున్న పిల్లలందరినీ చూస్తూ స్మైల్ చేస్తూ ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు. ఆ వ్యక్తి మార్నింగ్ ఆర్ఫన్కి వెళ్ళి అక్కడ కనీస అవసరాలు తీర్చడానికి ఒక చెక్ రాసిచ్చాడు. ఇప్పుడు తన కొడుకు చేతుల మీదుగా ఇంకొక చెక్ వార్డెన్కి అందించాడు. అది చూడగానే వాళ్ళ ఆనందానికి అవధులేవు. తర్వాత తినడం కంప్లీట్ అవ్వగానే వార్డెన్తో కలిసి మాట్లాడుతున్న తన తండ్రిని చూసి మిగతా పిల్లలతో కలిసి ఆటలాడుతున్నాడు.
ఆ వ్యక్తి తన కొడుకు ఆనందాన్ని చూసి ఆనందం కోసం ఏం చేసినా తక్కువే అనిపించింది. ప్రతి సంవత్సరం తన బర్త్డేకి ఏమన్నా చేయండి డాడ్, రొటీన్గా జరుపుకోవటం నాకు ఇష్టం లేదు, ఏదైనా హెల్ప్ఫుల్గా ఉండేటట్లు చేయండి అని చెబుతూ ఉండేవాడు. అందుకే ఇప్పుడు తన కొడుక్కి అంతటి సర్ప్రైజ్ ఇచ్చాడు. పిల్లవాడు అందరితో మాట్లాడకుండా సడన్గా ఆగిపోయాడు. దూరంగా 7 ఏళ్ల పాప మట్టిలో కూర్చొని ఉంది. అప్పుడప్పుడే ఆ పాప కాలుని అలలు తాకుతూ వెళ్తున్నాయి. ఆ పిల్లవాడు నడుచుకుంటూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చూసి ఆగిపోయాడు. ఆ పాప పాల బుగ్గల పసిడి బొమ్మలా ఉంది. ఆ పాపను చూసి ఏ పిల్లా అని పిలిచాడు. అప్పటి వరకు సముద్రాన్ని చూస్తూ తన కాళ్ళను తడుపుతున్న అలల వైపు చూస్తున్న పాప పిల్ల అని పిలుపుకి తిరిగి చూసింది. ఆ అబ్బాయి వచ్చి ఆమె పక్కన కూర్చొని ఇక్కడ లోన్లీగా ఎందుకు కూర్చున్నావు? అవును, నన్ను విష్ కూడా చేయలేదు అన్నాడు. కళ్ళు టపటపలాడిస్తూ చూస్తుంది ఆ పాప. స్మైల్ చేసిన అబ్బాయి రిషి, రిషికేష్ కౌటిల్య అని యాటిట్యూడ్గా చెప్పాడు. ఆ పాప మౌనంగా చూస్తుంది. పిల్లా, నీకు మాటలు రావా, మూగదానివా అన్నాడు. ఏడుపు మొహంతో చూస్తుంది ఆ పాప. ఓకే కూల్, అందరూ అక్కడ ఎంజాయ్ చేస్తుంటే నువ్వు ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు అన్నాడు. పాప భయంగా నాకు ఆటలాడుకోవడం అంటే భయం అంది. ఎందుకు, నిన్నేమైనా కొడతారా వాళ్ళు అన్నాడు క్వశ్చన్ మార్క్ ఫేస్తో. లేదు అని తల అడ్డంగా ఊపుతూ అమ్మా నాన్న కావాలి నాకు, వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, తర్వాత నా ఫ్రెండ్ కూడా వదిలేసి వెళ్ళిపోయింది, నేను ఎవరితో ఆడుకుంటే వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోతారు అంది. ఆ పాప మాటలకి రిషి చిన్ని గుండె కరిగిపోయింది. అతని చిన్ని చేతులతో ఆ పాప కన్నీళ్ళు తుడుస్తూ don't cry, I will be will you always పిల్లా అన్నాడు. అర్థం కాలేదు ఆ పాపకి. ఎందుకు అలా చూస్తున్నావు, నేను చెప్పింది అర్థం కాలేదా నీకు? నీకు నేనున్నాను అని చెప్తున్నా, మనిద్దరం కలిసి ఆటలాడుకుందాం అన్నాడు. అప్పుడే ఆ పిల్లవాడి తండ్రి వచ్చి రిషి ఇక టైం అవుతుంది నాన్న, వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి ఆర్ఫన్కి, ఇక మనం కూడా స్టార్ట్ అవుదామా అన్నాడు. కానీ రిషి చూపు ఆ పాప పైన ఉంచి ఇక్కడ ఒక ఇన్నోసెంట్ పిల్ల ఉంది డాడ్, తనతో మాట్లాడుతున్నా అన్నాడు. అప్పుడు ఆ పిల్ల వైపు చూశాడు ఆ తండ్రి. పాల బుగ్గలతో మెరిసిపోతుంది ఆ పాప. సో క్యూట్ అన్నాడు ఆ తండ్రి. ఆ పాపకు అర్థం కాక అలాగే చూస్తుంది బెదురు కళ్ళతో. పాపను ఎత్తుకొని ముద్దు పెట్టి చాలా బాగున్నావు తల్లి అన్నాడు. డాడ్, నా బర్త్డేకి గిఫ్ట్ కింద ఆ పాప నాకు కావాలి అన్నాడు. పాప వైపు చూసిన తండ్రి వస్తావా మన ఇంటికి, అక్కడ ఇంకా 2 కిడ్స్ ఉన్నారు, ముగ్గురితో నువ్వు కలిసి చాలా ఎంజాయ్ చేయొచ్చు అన్నాడు ఆ తండ్రి.
వద్దు అంటూ తల అడ్డంగా ఊపి అతని నుంచి జారిపోయి వెళ్ళి ఆయమ్మ చేతిని గట్టిగా పట్టుకుంది. ఏ పిల్లా, నువ్వు నాకు కావాలి, మన ఇంటికి తీసుకొని వెళ్తాను రా వెళ్దాం అన్నాడు. ఏడుస్తూ ఆయమ్మ వైపు చూస్తూ నేను వెళ్ళను ఆయమ్మ, ఇక్కడే ఉంటాను అంది. దానితో కోపం వచ్చింది రిషికి. ఏ పిల్లా, నువ్వు రాకుంటే నిన్నెత్తుకెళ్ళిపోతాను అని అరవగానే భయంగా ఏడుస్తూ కూర్చుంది. ఆమె ఏడుపుకు కరిగిపోయిన రిషి దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు తుడుస్తూ వద్దులే ఏడవద్దు, నేను నీకోసం అప్పుడప్పుడు వస్తాను అన్నాడు. నిజంగా వస్తావా అంది అమాయకమైన కళ్ళతో. ఈ రిషి మాటంటే మాటే అన్నాడు. ఆఫ్టర్ 12 ఇయర్స్ ఒక్కసారిగా నిద్రలోంచి లేచాడు రిషి రిషికేష్ కౌటిల్య. 12 ఏళ్ల నాటి సంగతులు నిన్న మొన్న జరిగినట్టు అనిపిస్తుంది అతనికి. చందమామ వెలుగులో సముద్ర తీరాన సాక్షిగా జరిగిన ఆ చిన్ననాటి పరిచయం చిన్ని గుండెలో తీపి జ్ఞాపకంగా మారిపోయింది. ఇప్పుడు కూడా ఆ జ్ఞాపకాలు తలుచుకుంటే మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. అతని బుగ్గ మీద సొట్టపడే అంతగా పెదాల మీద అందమైన నవ్వు కూడా తీసుకువస్తుంది. అప్పుడే వాష్రూమ్ నుండి బయటకు వచ్చి అద్దంలోకి చూస్తూ బొట్టు సరిచేసుకుంటున్న ఆమెను వెనకాల నుండి చుట్టుకున్నాడు రిషి. అతని చేతులు ఆమెను చుట్టుకోగానే ఆమె శరీరం మొత్తం చల్లబడిపోయింది. అతను ఆమె తలకు చుట్టుకుని ఉన్న టవల్ని తీసి పక్కకు విసిరేశాడు. తన వీపు పైన పడిన వెంట్రుకలను తన మునివేళ్లతో తన కుడి చెవి దగ్గర సర్దుతూ చెవి దగ్గర నుంచి జారుతున్న నీటి బిందువులను నిండిపోయిన ఆమె వీపుని చూసి హస్కీగా చిన్న నిట్టూర్పు విడిచి చెవిని చిన్నగా బైట్ చేసి అక్కడి నుండి తడి పెదాలతో రాస్తూ మెడవంపులో ముద్దులు పెట్టి వీపుపైన గట్టిగా తడుముతూ ఆమె మెడవంపులో తన తలని పెట్టి ఎందుకే కళ్ళు మూసుకున్నావు అని తన వైపు ఆమెను తిప్పుకున్నాడు. కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోయింది ఆమె. ఒసేయ్ పెళ్ళామా, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడవే, నీ చూపు బంగారం కాను అని వెటకారంగా అన్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి ఓరకంటితో అతని వైపు చూడగానే అతని అందమైన కళ్ళల్లో ఎవరూ తట్టుకోలేని కోపం. అతని తెల్ల మొహం కాస్త ఎరుపు వర్ణంలోకి మారిపోయింది. అతని మెడ చుట్టూ ఉన్న కండరాలు పచ్చగా కనిపిస్తూ బాగా ఉబ్బి ఉన్నాయి. కోపంతో ఊగిపోతున్న అతని మొహాన్ని చూసి భయంతో వణికిపోయింది ఆమె. వెంటనే అతని ఎడమ చేత్తో జుట్టును పట్టుకొని హే, ఎందుకే ఈ నాటకాలు? హా, నన్ను నీ వలలో వేసుకోవాలనే కదా ఇలా అద్దం ముందర నిలబడి తెగ ఎక్స్పోజ్ చేస్తున్నావ్ అని కళ్ళు తెరిచి చూడు అంటూ తన చేతిని పట్టు బిగించాడు. భయంతో వణికిపోతుంది ఆమె. కళ్ళు తెరిచి చూడు, నీ వల్లే నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది. తల ఎత్తుకొని గిల్టీగా మారిన నా లైఫ్ని కళ్ళు తెరిచి చూడు అంటూ ఆమె దవడను గట్టిగా ఒత్తి పట్టుకున్నాడు. గజగజ వణికిపోతుంది ఆమె. నిన్ను అంత ఈజీగా వదలను చూడు అంటూ ఆమె పెదాల్ని హార్డ్గా అందుకున్నాడు. నెట్టడానికి ఆమె వల్ల కావటం లేదు. ఎంతకీ వదలని అతని తీరుకి తట్టుకోలేక ఆమె కంట్లో నిండి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆ కన్నీళ్ల తడి అతని చెంపకు తగలగానే ఇలాంటి నాటకాలు ఆడే కదా నన్ను పెళ్లి చేసుకునేలా చేశావు హా? ఇప్పుడు నేను ముద్దు పెడితే వచ్చిందా బాధ? హా చెప్పవే, ఎందుకే ఈ దొంగ కన్నీళ్ళు? ఎన్నోసార్లు మన మధ్య అన్నీ అయిపోయాక కూడా ఎందుకే ఈ దొంగ ఏడుపులు అని అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఆమె తట్టుకోలేక how cheap of you Rishi, ఇలా ఇంత దారుణంగా ఎలా మాట్లాడుతున్నావు? నీకు నోరు ఎలా వస్తుంది ఇలా మాట్లాడటానికి అనగానే వెంటనే ఆమె శరీరం గాలిలో 2 అడుగులు పైకి లేచింది. అతని చెయ్యి ఆమె గొంతు కింద చేరి నలిపేస్తుంది. నీ వల్లే, నీ వల్లే, కేవలం నీ వల్లే మనసులేని మనిషిలాగా మారిపోయాను. ఇంత రాక్షసుల్లాగా మారిపోయాను. అర్థమైందా? హా? అయినా ఏంటే నా పేరు పెట్టి పిలిచేంత ధైర్యం వచ్చిందా? హా? ఏమని పిలవాలి నువ్వు అని గర్జించగానే సార్ అని ఒక్కొక్క మాట కూడబలుక్కొని చెప్పగానే ఒక్క ఉదుటిన ఆమె మెడను వదిలేశాడు. మోకాళ్ళ మీద కూర్చొని పోయిన ప్రాణం నిలబెట్టుకోవటానికి ఊపిరి చాలా ఫాస్ట్గా తీసుకుంటుంది ఆమె. కేర్లెస్గా ఆమె వైపు చూస్తూ ఆమె ముందే నిలబడి వాటర్ బాటిల్లోని నీళ్లు కావాలా అన్నట్టు వెక్కిరిస్తూ అతను తాగుతున్నాడు. అతన్నే చూస్తూ చాలా ఇబ్బందిగా ఊపిరి తీసుకుంటుంది ఆమె. సచ్చిపోయేలా ఉన్నావు కానీ తీసుకో అంటూ ఆమె మీదకి వాటర్ బాటిల్ విసిరేసి తొందరగా కిందకి రా, టిఫిన్ చేయాలి, ఆఫీస్కి టైం అవుతుంది అంటూ వెళ్ళిపోయాడు రిషి. వెళ్ళినవాడు అంతే ఫాస్ట్గా వెనక్కి వచ్చి జస్ట్ 2 minutes time అంతే నీకు, డోర్ని విసురుగా తన్ని లోపలికి వెళ్ళిపోయాడు. ఆమె ఏడుస్తూ ఆ వాటర్ బాటిల్లోని కొంచెం వాటర్ తీసుకొని ఫేస్ నీట్గా క్లీన్ చేసుకొని కిందకు వెళ్ళింది. కిందకు వెళ్ళిన ఆమెకు తన అత్తయ్య ఎదురుగా ఫేస్లోని నవ్వు తెచ్చుకొని అత్తయ్య టిఫిన్ చేస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. 10 మినిట్స్కి రిషి రెడీ అయ్యి కిందకి వస్తూ బంగారం ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ తేరా, తినేసి ఆఫీస్కి వెళ్దాం అన్నాడు తన అమ్మ ముందర డ్రామా చేస్తూ. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.